నా లాస్ట్ పోతా. మళ్ళీ వచ్చే పిట్టు పిల్ల, పొట్టి పిల్ల.
చెంచా.
ఏదురా, కూర్చో. రా, నేను వేపిస్తారా.
ఏ చల్లగా అయిపోతుంది. కబ కబ వేసేయమ్మా. మళ్ళీ ఆయమ్మతోనేమి.
పట్టుకో, చేయబెట్టుకో, అమ్మ చేయబెట్టుకో.
మళ్ళీ గట్టిగా అయితే అసలు పనికే రాదు అది.
అంతే. పైన పట్టుకో, చెయ్యి, అమ్మ చెయ్యి పట్టుకో. అట్లా. అవ్వ దగ్గర పో, అవ్వ వేపిస్తుంది పో. అవ్వ అవ్వ. కాలుతుంది పిండి. లేజాను, లేజాను, గలీజ్ అయితే లే. చేతికంత పిండి ఆయా, లే, పైకి లేచి ఛీ, కడుక్కోపో. బాత్రూంలో పోయి కడుక్కుంటావా? చెప్పలే నేను నీకు. నువ్వు వేసినావనే అదే పనిగా నీ వానాకాలంలో వేసినావు చూడు నువ్వు. వాన వస్తాను, ఎండ ఎండ లేదు చూడు మళ్ళా.
వస్తుంది ఎప్పుడు? వస్తుంది అదే.
బాబుకి దిక్కు దొయ్యలే జానుకి.
బిల్ల కాదు, ఆకలి అవుతాను.
తినమని పొంగల్ చేసిన పోయి. ఈ వడియాలు అయిపోతే వెళ్ళిపోయేది కిందికి జాను.
మూడు నాలుగు ఎండ నీళ్ళు.
వాన వస్తే ఈరోజు.
అంటే చేస్తాం.
వడియాలు కూడా వీడియో తీయలేదు పాపం.
ఎస్.
కష్టపడింది ఒకరు, ఆ వీడియో తీసేది ఒకరు.
అంటే కష్టపడిండే వాళ్ళు చేయాల.
ఏం కష్టపడినావమ్మా, పిండి వేసి కలికినావు. పొయ్యి మీద పెట్టినా కలకొచ్చు. ఏం జానుశ్రీ, ఏడ్చొద్దు జానుశ్రీ. పక్కన జానుశ్రీ. ఏంది? తీ, అవ్వకు పట్టుకో. అవ్వని చూపి. అవ్వకు చూపి, అవ్వని చూపి. అట్లా పట్టుకోవద్దు. అట్లా. ఈటికి రా, ఈటి వచ్చి పట్టుకుందురా. అవ్వ ఎట్లా చేస్తుందో చూపి. కూర్చొని. అట్లా కాదు, ఇట్లా పట్టుకో. ఇది తీయాలి, ఇది తీయాలి. అట్లా. మంగా కనిపిస్తుందే? మీ మనవరాలు ఏం చేస్తుందో చూడదా. హాయ్ అవ్వ, హాయ్ చెప్పను. నేను హాయ్ చెప్పమ్మా నా అవ్వకి. ఇంకా ఉంది, పట్టదేమో పెద్దమ్ము. ఇంకేదంటే టవాల్ గివాల్ వేయండి. ఇది అయిపోయినా?